That's a good uh, huh? one. Uh, go to the boy and go down the jet Very simple. Say, Taranya Maharaj was or he came the hard way. He's a very tough leader. And he's doing good. Sometimes we might like or might dislike certain aspects. Nothing I, I know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in pandemic. And first of all, CM uh, uh, they had they were never wrong. not unlike uh, previous regime. YCP regime lyric. పెంచికల్ హీరో పాయింట్ ఆఫ్ కనిపించు వైస్ some hero's perspective i can say in indu theatre ke ellaam anugundalante how i am being tested Even for God, you get a film baalayapothe thirthadu film baagunaa apude i If you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well -cut. You cannot put a uh, price tag to it. మేబీ ఐ ఓ మేబీ పోలీస్ సెట్ దే బిహా ఇన్ఫార్మ్ నార్ట్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలే అంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్ వి హ్యావ్ టు విజన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగండి ఆగాలి ఆగాలి ఆగాలండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ వీవుడ్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం మీరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఏమో ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ పోలీస్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీట్ బి ట్రూ విట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ అరేంజ్మెంట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ తప్పు ఆ స్టాఫ్ చెప్పు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్మన్ మస్ట్ బీ దాని విత్ ఇన్ ద విసినట్ ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు తెలుసు తెలుసు దే మస్ట్ ఆఫ్ అడ్రస్ ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొట్టం లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఇఫ్ఐఎంఎట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషెస్ లా డజంట్ సి పాపులర్ యు పవర్ఫుల్ యుజంట్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను చెప్పాను మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లా షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ లాస్ వీళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అవసరం ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు అతను చనిపోయినప్పుడు నిజం తెలియదు వెరీ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు దే హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ అలాగే ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ మీంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గొడుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా నేను వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాం

ఇలాంటి సిచ్యువేషన్లో చనిపోలేదు కానీ నలిగిపోతుంటా నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతా అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి మన పోస్టులు ఆడతాం చనిపోతాను సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ బి సమ్ మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ అది ఉంటే బాగుండేది అది నాక నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అండ్ అండ్ ట్రాయింగ్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ కెన్ కండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీరు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు ప్రోగ్రాం అనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ విల్ హెల్త్ థాట్ పర్సన్ లేదు ఇలా లోపల లోపాలని నవస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకుంటాం దట్ ఈస్ వన్ వన్ వీ హుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హావ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది అన్నారు మేము ఏకి వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేద లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం ఎల్లి ఆ బిడ్డ కోసం ఎల్లి మహంకాళం గుడిలో ప్రార్థన చేస్తున్నారు దే ఆర్ మెనీ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ ఉన్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీమ్ ఇచ్చేసిండాలి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు ఆ కరెక్ట్ అనిపించింది దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ దా ఆ తర్వాత జరిగిన కాన్సెప్ట్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ వి డోంట్ క్వశ్చన్ పోలీస్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూ డోంట్ అండర్స్టాండ్ వితౌట్ ఎ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ యూ వాంట్ సంగస్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ చాలా చాలా అది చాలా లేన్ రీజన్ ఆఫ్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత మేము ఒక హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్న పర్టికుల ఫిల్మ్ దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారు లాగా కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తిగా చేసింది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టిల్ ఈ పర్టికులర్ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు దేన్ చేసిన తర్వాత అది ఒక ఒకటే ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి ఈ బీయింగ్ చీఫ్ మినిస్టర్ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిల్సే మీరు ఇక్కడ ఉపయోగిస్తే రేపు కుదని మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబల్ ఎడ్జెస్ కూడా అది సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎమ్ టేక్ కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించి ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ విచ్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉండదు కమ్ టుగర్ దిషుడా స్క్రిప్ట్ బై ద హీరో అది చేస్తుండాలి దాన్ని ఏం చేస్తున్నా గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్ దేశ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకుండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఇవన్నీ ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్అబౌట్ జనం తిడతారు రావ్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో అంటారు దానికి అండ్ అది ఇప్పుడు పార్టీ పరంగా అనుకుంటే అలౌన్ గారు అనుకులు వాళ్ళ విజయ కాంగ్రెస్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్ష కింద ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తే ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు ఈ హీ రెస్పెక్ట్స్ అయితే నేను నా మాకు ఈరోజు నుంచి కదా రేవంత్ కడిగారు లైక్ ఐ నోట్ చాలా కాలం తెలుస్తున్నా అండ్ ఆల్ హీ టాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అదే ఇదేమిట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ దూటీన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ అన్నీ కొట్టేళ్ళు నాకు జరగదు అంత అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కరెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్డుతో పోయేది ఈరోజు గొడవ